Welcome to Namitha News. Thamballapalle నకిలీ మద్యం కేసు పదిహేను మంది అరెస్ట్. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలంలో నకిలీ మద్యం కేసు విచారణలో పెద్ద ఎత్తున అరెస్టులు జరిగాయి. మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, ఆయన డ్రైవర్ అష్రఫ్ ను ఎక్సైజ్ అధికారులు అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎక్సైజ్ అధికారి మధుసూదన్ తెలిపారు. మొత్తం ఇరవై మూడు మందిపై కేసు నమోదు చేశామని, అందులో ఇప్పటి వరకు పదిహేను మందిని అరెస్ట్ చేసినట్లు చెప్పారు. మొదట పద్నాలుగు మందిపై కేసు నమోదు చేసినప్పటికీ ఏ టూ ఇచ్చిన సమాచారంతో మరో తొమ్మిది మందిని కేసులో చేర్చామని వివరించారు. శనివారం నాటికి అరెస్ట్ అయిన వారిని రిమాండ్కు తరలిస్తున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి.
Mask mask mask. Urgent.
ఉండు, C S sir, Kishore sir.
Mask.
నమస్కారము. మొలకల చెరువులో మూడో తారీఖున డిటెక్ట్ కాబడిన స్పూరియస్ లిక్కర్ కేసులో మొట్టమొదటగా మనము ఆ, పన్నెండు మ- పద్నాలుగు మందిని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అప్పుడు స్టార్టింగ్ ఆన్ the spot పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. నలుగురు ఇన్వాల్వ్ చేసిన ముద్దాయిలుగా పేర్కొనడం జరిగింది. ఆ నలుగురిలో ఎవరంటే ఆ, rock star wines licensee A one Janardhan Rao, A two Katta Raju, ఏ ఆ, ఇతను రాజేష్ లైసెన్సీ, ముగ్గురు. ఇంకొకరు ఎవరే?
ఏ టూ అరెస్ట్ కాలే, ఆ రోజు అరెస్ట్ కాలేదు. నలుగురు, మూడు, నాలుగో పేరు twelve, sorry A twelve. So మూడో తేదీ A one, A two, A five, A twelve involve చేశాము. సబ్సిక్వెంట్గా ఏడవ తేదీ కట్టారాజును అరెస్ట్ చేశాము, అంటే ఏ టూ. ఎనిమిదో తేదీ ఏ ట్వెల్వ్ కొడాలి శ్రీనివాసరావును అరెస్ట్ చేశాము. సో కట్టారాజు ఏడో తేదీ అరెస్ట్ కాబడినప్పుడు అతనిచ్చిన వాంగ్మూలం మేరకు చూపియ కొంతమందిని అక్యూజ్డ్గా ఈ కేసులో నమోదు చేయడం జరిగింది. వాటి వివరాలు ఇప్పుడు మేము యాడెడ్ చూపి వివరాలు: Balaji from Bengaluru, Nakirekanti Ravi from Hyderabad,
Sir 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 మళ్ళీ చెప్పండి సార్. sir మళ్ళీ చెప్పండి, బాలాజీ కానీ మళ్ళీ చెప్పండి sir.
Balaji from Bengaluru, Nakirekanti Ravi from Hyderabad, Dasaripalli Jayachandra Reddy from Molakal Cheruvu, Mantri Giridhar Reddy from Molakal Cheruvu, B Amburasu, ఇతను ఇతని అడ్రస్ తెలియదు, Amburasu, Sudarshan son of Balaji resident of Bengaluru, Ashraf driver of Jayachandra Reddy, Chaitanya Babu నౌకర్ of Messrs Andhra wines, Srinivasa Reddy ఇతను వచ్చేసి సూరప్పల్లి విలేజ్, గన్నవరం మండల్. ఈ ఏడు మందిని, ఎంతమంది, మూడు ఆరు ఎనిమిది మందిని కట్టా రాజు వాంగ్మూలం మేరకు ఈ కేసులోకి తీసుకోబడ్డారు.
ఈరోజే సార్
ఏడో తేదీ ఏడో తేదీ
ఏడో తేదీలో కేసులో యాడ్ అయిన ఎనిమిది ఏడు మంది ఇంకా యాడ్ అయినారు.
ఎనిమిది ఎనిమిది మంది యాడ్ అయ్యారు.
ఉమ్.
తొమ్మిదా తొమ్మిది మంది యాడ్ అయ్యారు ఏడో తేదీ.
ఉమ్.
ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు అరెస్ట్ కాబడిన వ్యక్తి అస్రాఫ్ ఏ ట్వంటీ వన్, అతను వచ్చేసి driver of Dasaripalli Jayachandra Reddy, arrest చేశారు. కేసు ఇన్వే ఇంటరాగేట్ చేస్తున్నారు. రేపు రిమాండ్ పెడతాం. ఈరోజు డెవలప్మెంట్ అది. సో ఇంకా ఈ కేసులో ఏ ఫిఫ్టీను ఏ సిక్స్టీన్ను అక్కడ ఇబ్రహీంపట్నం వాళ్ళు అరెస్ట్ చేశారని తెలిసింది రవిని. ఇంకా అరెస్ట్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు మిగతా వాళ్ళు. ఈరోజు అస్రాఫ్ను మనము అరెస్ట్ చేయడం జరిగింది. అది.